నా పేరు వెదుళ్ళపల్లి శారదాదేవి. నేను పైడా శ్రీరామకృష్ణయ్య గారి జమీందారు గారి అమ్మాయిని. తర్వాత నా భర్త పేరు వెదుళ్ళపల్లి సత్యప్రసాద్ బాబూజీ. నాకు ముగ్గురు అబ్బాయిలు. ముగ్గురికి నమస్కారం. నేను నాకు ముప్పై సంవత్సరాలప్పుడు చాలా అనారోగ్యం పాలయ్యాను. అప్పుడు ప్రకృతి వైద్యంలో నేను అన్ని వైద్యాలు చేశాను, కానీ క్యూర్ అవ్వలేదు. అప్పుడు ప్రకృతి వైద్యంలో నాకు రీ మరో జన్మ వచ్చిందని చెప్పుకోవచ్చు. అలా అంది. అందుకని ప్రకృతి వైద్యానికి అవేర్నెస్ తీసుకురావడానికి, దాన్ని ప్రచారం చేయడానికే నేను క్లినిక్ స్టార్ట్ చేశాను. నేను సంబల్పూర్లో ఉండేదాన్ని. అక్కడ అక్కడ ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా నేను క్లినిక్ నడిపాను. దాంట్లో కూడా చాలా ఫ్రీ క్యాంప్స్ చేసి పేదోళ్ళకి ఫ్రీగా చేశాము. దానివల్ల ఎంతోమంది రోగుల ఆరో అనారోగ్యం నుంచి తప్పించుకుని ఆరోగ్య పాలయ్యారు. న్యాచురోపతి అంటే వైద్యం కాదు, మన జీవిత విధానం ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేదే న్యాచురోపతి. ప్రకృతి అంటే ఐదు మనకున్నాయి కదా ప్రకృతి, ఐదు ఐదు వాటిలతోనే మనం అంటే అగ్ని, వాయువు, నీరు, ఆకాశతత్వం, తర్వాత ఆహారం, వీటన్నిటితోనే నేను ఈ వైద్యం చేస్తాం ఉంది. దీంతో పాటు యోగా కూడా దీంట్లో న్యాచురోపతిలో ఉంది. యోగా చేయడం వల్ల మన మన యొక్క మనస్సు, శరీరం కూడా చాలా బాగుంటుంది. దీని ప్రచారం కోసమే నేను ఇవన్నీ ఇరవై సంవత్సరాలు సంబల్పూర్లో ఏకదాటిగా క్లినిక్ రన్ చేశాను. తర్వాత కాకినాడ వచ్చి కూడా నాలుగైదు నాలుగైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. తర్వాత మూడు సంవత్సరాల నుంచి నేను ఫ్రీగానే ట్రీట్మెంట్లు అందిస్తున్నాను. అంటే క్లినిక్లో అసిస్టెంట్గా చేసి న్యాచురోపతి డాక్టర్గా నేను చేసి అక్కడ ఫ్రీగానే సేవలు చేశాను. దీనివల్ల అందరూ కూడా బాగుంటారనే ఉద్దేశంతోనే, ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినా కూడా ఇంత యాక్టివ్గా ఉన్నాను, ఇంత ఆరోగ్యంగా ఉన్నాను కారణం కూడా న్యాచురోపతియే. తర్వాత తర్వా నేను నాకు చిన్నప్పటి నుంచి కూడా గేమ్స్ అంటే చాలా ఇష్టం. చాలా వాటిలో ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు డెబ్బై సంవత్సరాల్లో నేను badminton, shuttle cock, mixed and singles కూడా స్టేట్ లెవెల్లోను, నేషనల్స్ లెవెల్లోనూ కూడా ఆడాను. నేషనల్స్ లెవెల్లో సెవెంటీ ప్లస్లోను, సెవెంటీ ఫైవ్ ప్లస్లో కూడా బ్రాంజ్ మెడల్ సంపాదించుకున్నాను. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ప్లస్లో ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్కి కూడా వెళ్ళాను. కొరియా వెళ్ళాము లాస్ట్ ఇయర్ నేను. ఇదంతా కూడా ఆ భగవంతుడిచ్చిన ఆరోగ్యం మూలానే చేయగలుగుతున్నాను. తర్వాత నాకు సంగీతం అన్నా కూడా మంచి భక్తి సంగీతం అన్నా కూడా చాలా అభిరుచి ఎక్కువ. అందుకనే దాంట్లో వోకల్లోనూ వీణలోనూ డిప్లొమా సాధించాను. రేడియోలో కూడా పాటలు పాడాము. భక్తి సంగీతం ఇప్పుడు అందిస్తున్నాం రేడియోలో కూడాను. అలాగే అనేక చోట్ల పాడ కచేరీలు కూడా చేస్తున్నాం అక్కడక్కడ. నమస్కారం.